ఆ మధ్య ఎవరో YouTubeలో పెట్టారు, ఒక అమ్మ వాళ్ళ సావాస నాయకుడిని క్రైస్తవులందరూ వ్యతిరేకిస్తున్నారని, ప్రభువా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో మా నాయకుడిని ఎదురు తిరుగుతున్నారు, అతను చెప్పిన దానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, వీళ్ళకి మంచం పట్టించేనాయన, వీళ్ళకి యాక్సిడెంట్లు చేసేనాయన, వీళ్ళు హాస్పిటల్ పాలు చేసేనాయన, వీళ్ళు అడుక్కు తినాలి నాయన, అది మేము చూడాలి నాయన, యేసునామంలో అడుగుతున్నాను తండ్రి అంటుంది దిక్కుమాలినక్క. మళ్ళీ వాళ్ళ సావాస నాయకుడు YouTubeలో ఎక్కిస్తే బుద్ధి లేని దానా, ఏమిటా ఈ ప్రార్థన, ఇది క్రైస్తవ ప్రార్థనేనని అన్నయ్య గారు కూడా ఆపలేదు. మరి ఎందుకో అది బాగా వైరల్ అయిపోయింది గతించిన సంవత్సరం ఈ ప్రార్థన. అమ్మ వింటున్నారా? ప్రార్థించినప్పుడు షరతులు పాటించాలి. తండ్రి చిత్త ప్రకారం అడుగు, కుమారుని స్వభావంలో అడుగు. మూడో షరతు చెప్తాను వినండి, రిఫరెన్స్లు వేసుకోండి మీరు. రోమాపత్రిక 8వ అధ్యాయం 26వ వచనం. రోమాపత్రిక 8వ అధ్యాయం 26వ వచనం. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయం చేస్తున్నాడు. ఏలయనగా మనం యుక్తముగా ఎలాగ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు కాబట్టి ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షంగా విజ్ఞాపన చేస్తున్నాడు. ఆత్మ సహాయంతో ప్రార్థన చేయండి. Pray with the help of Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో ప్రార్థన చేయండి.